ఎవరైనా క్లాస్మేట్స్ తోటి గొడవ పెట్టుకుంటారు, అక్కడ వరకు ఓకే. సీనియర్ని కొడతారు ఎవరైనా? ఈమె inter first year, inter second year అమ్మాయిని కొట్టింది.
mummy
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ప్రిన్సిపల్ మేడం కాల్ చేసింది, గొడవ పెట్టుకుందంట, అమ్మాయి ఫట్టుమనేసిందంట. ఆ అమ్మాయి ఏదో అన్నదంట, మా మమ్మీ అని అంటే, మీ మమ్మీ పెద్ద ఏదైనా అదే అన్నదట. అక్కడ కూడా నా గురించి నువ్వు ఏమైనా మాట్లాడగానే మా మమ్మీ గురించి మాట్లాడే అర్హత నీకు లేదని ఒక్కటి బీకిందంట.
ఒక్కడు వీకినా చొంప మీదకి ఒక్కడు వీకినా ఏ
ప్రిన్సిపల్ మేడం సారీ చెప్పమంటే కూడా ఏమో చెప్తలేదట.
చెప్పట్లేను సారీ.
నాకు ప్రిన్సిపల్ మేడం
తప్పు చేయదు, మనం ఎందుకు చెప్తాం బాయ్ సారీ?
నాకు కాల్ చేసింది మేడం, మా సీనియర్ని కొట్టడం తప్పు కదా మరి, తప్పు కదా.
నీ గురించి అంటాం, నాకు కాలదా మరి?
సో ఆ అమ్మాయి ఎక్స్పెక్ట్ చేసి ఉంటుంది, ఆమె ఇజ్జత్ పోయి ఉంటుంది నాకు తెలుసు.
అందరు నన్ను కొడదామని వచ్చిందని కొడతా, దా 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 మీద మీద పోయినా. ఇక నా ఫ్రెండ్స్ అందరు ఆపుతురు.
ఆ అమ్మాయి పోయి ప్రిన్సిపల్ మేడం కంప్లైంట్ చేసిందంట, కొట్టింది ఏమని, జూనియర్ అమ్మాయి వంశిక నన్ను కొట్టింది మేడం చెంప మీద అని చెప్పి.
ఇక ప్రిన్స్ వంశికనా మేడం ఒకటే షాక్ అయింది. వంశికనా?
నాకు అసలు ఆ విషయానికి ఎట్లా రియాక్ట్ అవ్వాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకా నేను ఏం చెప్పాలో అర్థం కాక మేడం ఏదో రిక్వెస్ట్ చేసుకున్నా, మేడం ఏదో ఒకటి చేసి చూడండి మేడం అని చెప్పిన. సీనియర్ని కొట్టడం ఓకే, అక్కడికి అయిపోయింది. లెక్చరర్స్ తోటి కూడా గొడవ పెట్టుకుంటారా? లెక్చరర్ మీకు ఒక విషయం చెప్తే మీరు ఎవరు ఏ స్టూడెంట్ దగ్గర విని ఉండరు ఇది. ఒక లెక్చరర్ ఈమె బాధపడలేక లెటర్ రాయించుకుంది, ఈమెతో నాకు సంబంధం లేదని చెప్తేనే నేను ఆ క్లాస్కి వెళ్తానని చెప్పి. నా ఫ్రెండ్ నేను ఏదైనా ఈమె పంచాయతీలు పెట్టుకుందంటే కథం, ఇక మేము నెక్స్ట్ రోజు పోతాము, నేను మా ఆయన వెళ్తాము, కుదరకపోతే నేను మా ఫ్రెండ్ వెళ్తాము.